ఏం చేస్తున్నావమ్మా?
ఏంటి నానా, ఆఫీస్కి టైం అవుతుంది, ఇంకా రెడీ అవ్వలేదే?
ఈరోజు కాంప్ ఆఫ్, ఆఫీస్ లేదు.
సరే అయితే వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, టిఫిన్ తీసుకొస్తాను.
సరే. అమ్మా ఏదైనా మీది తగ్గలైఫ్.
అవునా? ఎందుకు నానా?
ఎందుకా? ఏముంటో చెప్పు మీకు పని. ఉదయం లెగిస్తారు, టిఫిన్ వండుతారు, మళ్ళీ రిలాక్స్ అయిపోతారు. మధ్యాహ్నం వంట వండుతారు, మళ్ళీ రిలాక్స్ అయిపోతారు. సాయంత్రం కొన్ని చపాతీలు చేస్తారు, మళ్ళీ రిలాక్స్ అయిపోతారు. దీనికి తోడు సినిమాలు చూస్తారు, సీరియల్స్ చూస్తారు. ఇంకేం కావాలమ్మా ఇంతకు మించి లైఫ్కి? అదే మా లైఫ్. ఉదయం ఎనిమిది గంటలేసి ఆఫీస్కి వెళ్తాం, మళ్ళీ నైట్ ఎప్పుడో ఎనిమిది గంటలకు వస్తాం. దీనికి తోడు మేనేజర్ పెట్టి దొబ్బులు.
అవునా, నీకు అలా అనిపిస్తుందా నానా? సరే అయితే ఇవాళ నీకు సెలవే అన్నావు కదా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు. నాకు తగ్గ లైఫ్ ఏంటో, హౌస్ వైఫ్ విలువేంటో నీకు తెలుస్తుంది. సరేనా?
సరే ఉంటాను, దానికే ఉంది.
అలాగే.
అమ్మా కర్రీ అయ్యో. అమ్మా అవేంటి మూడు టిఫిన్లా?
ఇడ్లీ ఉప్మా. మీ నాన్నకి ఇడ్లీ ఇష్టం, మీ చెల్లికి ఉప్మా, నీకు పూరి.
ఎందుకు?
ఏంటి నాన్నా రోజు నువ్వు పూరి ఒకటే తింటున్నావని అదొకటే చేస్తున్నా అనుకుంటున్నావా? రోజు మూడు టిఫిన్లు చేస్తున్నా.
అవునా, మూడు టిఫిన్లా? సరే సరే.
బబ్లు, అరే బబ్లు, నానా బట్టలారేసొద్దాం రారా.
ఏంటమ్మా నిన్నే కదా బట్టలు ఉతుకో.
నిన్ను ఉతికినవి నీవి, ఇవాళ నావి, రేపు మీ చెల్లివి. రోజు ఉంటాయిరా, పట్రా కొంచెం.
సర్లే. ఏటి రోజుకి ఇన్ని బట్టలు ఉతుకుతుందా మా అమ్మ? అబ్బా ఎంత బరువు ఉందంటారు బాబు. జిమ్కి వెళ్ళక్కర్లేదు ఇంకా. అమ్మో బాబోయ్, అబ్బా పట్టుకెళ్తున్నాను.
పదా కూరగాయలకి వెళ్దాం.
నిన్న నాన్న కూరగాయలు తీసుకురాలేదా?
మీ నాన్న కూరగాయలు తేవడం అంత సీన్ లేదు గాని రోజు నేనే తెచ్చుకుంటాను. నడెళ్దాం.
అవునా సరే పద.
అరే రాగురా. అవును, నువ్వు పొద్దునుంచి స్నానం చేయలేదు కదా?
ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు అమ్మా? స్నానం చేయడం చిరాగ్గానే. అయినా సెలవు రోజు స్నానం చేస్తే మన ఇంటికి అరిష్టం, అదవుతుందా? స్నానం అంటే స్నానం పదా.
ఛీ యాదవా, నడ.
ఏం పర్లేదు, మనకు అలవాటే.
అరే కూరగాయలు కొట్టు దగ్గర ఆపురా.
ఇంత చిన్న కొట్టు తీసుకొచ్చింది ఏంటి ఇక్కడ? కాదు, పక్కన సూపర్ మార్కెట్ ఉంది, అక్కడికి వెళ్దాం.
రా నువ్వు.
సరే నీ ఇష్టం.
ఏం అప్పారావు, బాగున్నావా?
అది కాదమ్మా, సూపర్ మార్కెట్లోనే అవే కూరగాయలు ఉన్నాయి, అక్కడే కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ ఎందుకు కొనుక్కుంటున్నావు?
ఆ సూపర్ మార్కెట్లో కూరగాయల కంటే ఇక్కడ ఐదు రూపాయలు తక్కువరా, పైగా తెలిసినవాడు, నమ్మకస్తుడు.
ఐదు రూపాయలు తగ్గుతుందని రోజు ఐదు కిలోమీటర్ల దూరం వస్తున్నావా?
అదంతేలే, పద.
అమ్మా నడుము పట్టేసిందే బాబు నీతో కూరగాయలకు వచ్చి. ఎండలేంటమ్మా మరి ఎంత దారుణంగా ఉన్నాయి. ఆయన ఇప్పుడే కదా ఎండల నుంచి వచ్చాం, ఏం చేస్తున్నాం మళ్ళీ?
కూరగాయలు కట్ చేస్తున్నాను రా, వంట చేయాలి కదా.
ఓ అవునా,
అయినా నువ్వు భలే కరెక్ట్ టైంకి వస్తావురా.
నేను ఎప్పుడు కరెక్ట్ టైంకి వస్తానమ్మా.
సరే గాని టైం అయిపోతుంది, కొంచెం ములక్కాయలు కట్ చేసే.
ఏయ్ నాకు కట్ చేయడం రాదు, నాకు కట్ చేయడం రాదమ్మా,
కట్ చేయి తొందరగా. కానీ కానీ అదే వస్తుందిలే, కట్ చేయరా.
కూరగాయలు కట్ చేయాలా? అబ్బా ఇదిగో,
ఎరా బాగా కట్ చేసావా?
ఏదో ట్రై చేశాను.